హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏం బాగున్నాను లేని ఎండలో మడమలా మాడిపోతున్నాను. ఇక ఈరోజు అయితే మేము పైరుకి మందులు వేయడానికి వచ్చామన్నమాట. పైరు పొట్టకొస్తున్నప్పుడు, ఎన్ని వస్తున్నప్పుడు అంటారు. ఏం మందులు వేయాలంటే యూరియా ఇంకా సల్ఫేట్ వేస్తున్నాం. ఒక ఎకరాకి ఒక మూట యూరియా, ఒక మూట సల్ఫేట్ అయితే వేయాలి. యూరియాలో కూడా మూడు రకాలు ఉన్నాయి, పెద్ద లావు యూరియా, సన్న యూరియా, మీడియంలో. ఇంకా సల్ఫేట్ కూడా రెండు మూడు రకాలు ఉన్నాయన్నమాట, వాటిలో క్వాలిటీ బట్టి. ఇవి చూస్తా అంటే నాకైతే అసలు తినేయాలనిపిస్తుంది, అంత చక్కగా ఉన్నది సల్ఫేట్ అయితే చాలా బాగా నచ్చింది. మా బావ కొంప తీసి తినబోతావే, మందులు వేసేదాకుండా మళ్ళీ కావాలంటే తిందు, పని పంచేట్ అయిపోతుంది అంటున్నాడు. అదేంటో అసలు మరి నాకు పెట్రోల్ స్మెల్ చూసినా, మందులు కొడతాం కదా, ఆ మందులు చూసినా, ఈ మందులు వేసేది చూసినా కొన్ని అయితే చాలా బాగుంటాయి స్మెల్, కొన్ని అయితే నచ్చవన్నమాట. కానీ అలా అనకూడదు అని తిడతాడు మా బావ, ఎప్పుడైనా తాగేస్తానేమో అని. సరేలే బావ అన్నాను. ఇక తెల్లారేద్దామంటేనా మందులు మంచు, ఈవినింగ్ వేద్దామంటేనా మంచు పడిపోతుంది, ఇంకా పొద్దుపోతుంది. ఇంక మధ్యాహ్నం పది గంటల పైన వేద్దామంటేనా దోల తీరిపోతున్నది ఎండ. ఎటైనా వేయాలి తప్పదు కదా, అంతటికీ ఒకేసారి వేయలేక ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా వేసుకుంటాం అనమాట, రెండు రోజులుగా. ఇంకా కొంతమంది ఏంటంటే డబ్బాలతో వేస్తారు మందులు, కొంతమంది ఏంటంటే గోతాంలో పోసుకొని తగిలించుకొని వేస్తారు. మా ఊరు నుంచి బయట ఊరులకు కూడా వెళ్ళి మందులు వేస్తారనమాట. మంచి డబ్బు మీకేంలే అంటారు చాలామంది, అంటే మందులు వేయని పో పోతారు కదా వాళ్ళని. కానీ ఆ కష్టం అనేది తెలిస్తే మంచి, ఏ డబ్బు అయినా సరే, మంచి డబ్బు అయినా చెడ్డ డబ్బు అయినా కాదు, డబ్బు అనేది కష్టపడితేనే వస్తుంది, ఊరికే కూర్చొని ఉంటే రాదు కదా. ఏమంటారు, నిజమేనా ఫ్రెండ్స్? మీలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో, ఫార్మర్స్కి అయితే ఎక్కువ కష్టాలు తెలుస్తాయి కదా, కమెంట్ చేయండి. నచ్చినట్టయితే మన వీడియో ఒక చిన్న లైక్ చేసి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక మామూలుగా అయితే పట్ట మీద కలుపుకుంటాం మేము ఎక్కువ మందులు అయితే. ఇది కరిగిపోతుంది సల్ఫేటు ఎండకి, అందుకని చెప్పేసి బుటిగిన్లో కొద్ది కొద్దిగా పోసి కలుపుకుంటాం అనమాట. నేను కలిపి ఎత్తిస్తాను మా బావకి, ఆయన ఎత్తుకుపోయి మా పెద్ద బావకి అందిస్తా అన్నాడు. ఇంతకుముందు మా బావే వేసాడు, ఇప్పుడు మా పెద్ద బావ. మేము ఉమ్మడి ఫ్యామిలీ అన్నాం కదా, అందరం కలిసి వేసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you, Tata.